అర్థం కాని పాయింట్ ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కడు భగత్ సింగ్, చెగువేరా, సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వాళ్ళు అందరూ అయిపోతారు. అధికారంలోకి వచ్చేసరికి ఆ మనోడే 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 అనుకుంటా ఉంటారు. ఇంక ఈ దేశం ఎప్పుడు బాగుపడుద్ది? నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రోడ్లు వేయలేదు, గుంతలు పడలేదు, గుంతలు పూడ్చలేదు, ఐదు అని చెప్పి నానా యాగి చేశారు. వాళ్ళకి ఆ రోజు చెప్పాను నెత్తినూరు బాదుకొని, బాబు ఏదైనా ఒక రోడ్డు వేస్తే కాంట్రాక్టర్ దానికి 7 సంవత్సరాలు గ్యారంటీ ఇవ్వాలి. ఆ 7 సంవత్సరాల గ్యారంటీలో గుంతలు పడినా ఏది పడినా అంత స్ట్రాంగ్గా లేనట్టే, అది పూర్తిగా కాంట్రాక్టరే బాధ్యులు ఐదని మనం గతంలో మాట్లాడాం. వాళ్ళని నమ్మలా ఎండ్లా. ఇటువంటి రోడ్లు వేస్తుంటే ఇంకేమంటారు? ఇప్పుడు నేను చూపిస్తా ఒక రోడ్డు, 3 నెలలు కాదు కదా, కనీసం 30 రోజులు కూడా లేదు రోడ్డు. అటువంటి రోడ్లు నాసి రకమైన రోడ్డు కూడా కాదు అది, పోత 30 రోజులు కూడా లేదు. అటువంటి రోడ్లు వేసి మళ్ళీ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈయన గుంతలు పోర్చలేదు, ఈయన గుంతలు పోర్చలేదు. ఆ పోత పూయటానికి 14 కిలోమీటర్లకు 6.5 కోట్ల రూపాయలు. ఎక్కడ ఏంది ఐదు అని చూపిస్తే నిన్న ఆంధ్రజ్యోతి ఆర్టికల్ నెల్లూరు జిల్లా సంబంధించింది. ఇది చూడండి, క్లియర్ కట్గా చూపిస్తా. 6.5 కోట్లతోటి ఉదయగిరి రోడ్డు నిర్మాణ పనులు. ఇదిగో ఇది వేసిన కొద్ది రోజులకే రహదారి ఛిద్రం. అర్థమైందా? ఇది ఎవరు? ఆంధ్రజ్యోతి, ఉదయగిరి దగ్గర రోడ్డు ఇది. ఆర్టికల్ చదువుతాను వినండి. విషయం, ఈ రోడ్డును గమనించారా? ఇదేదో మారుమూల ప్రాంతంలో రోడ్డు అనుకుంటే మీరు పొరబడినట్టే. ముంబై జాతీయ రహదారిలోని నందవరం నుంచి ఉదయగిరి వైపు వెళ్ళే రోడ్డు ఇది. నిత్యం వాహనాలు రాకపోకలు రద్దీ ఉండే ఈ రోడ్డుపై ఇటీవల ప్యాచ్ వర్కులు చేశారు. రోజులు గడవక ముందే ఎలా దెబ్బతిన్నదో చూడండి. కాంట్రాక్టర్ కకృతి, ఆర్అండ్బి అధికారులు ఉదాసీనత ఇందుకు కారణంగా తెలుస్తుంది. జిల్లా కేంద్రం నెల్లూరు నుంచి ఉదయగిరి వెళ్ళాలంటే ముంబై హైవేలోని నందవరం నుంచి 15 కిలోమీటర్లు పయనించాల్సి ఉంటుంది. నందవరం నుంచి పెదమాచనూరు వరకు అంటే దాదాపు 14 కిలోమీటర్ల పొడవునా రోడ్డు అధ్వానంగా ఉండటంతో మరమ్మతులు చేయటానికి ఆర్అండ్బి అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం 6.5 కోట్లు నిధులు విడుదల చేసింది. ఆ వెంటనే టెండర్లు పిలవటం, కొత్తగా రోడ్డు వేసేందుకు ఒక కాంట్రాక్టర్ పనులు దక్కించుకోవడం చకచక జరిగిపోయాయి. 3 నెలల క్రితం పనులు ప్రారంభమైన నత్త నడకతోటి నత్తతో పోటీ పడేలాగా చేశారు. అంటే స్పీడ్గా పనులు చేయాలి.
ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పటిదాకా జరిగిన పనులను చూసి వాహనదారులు నివ్వెరబోతున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్డు మొత్తం ధ్వంసం అయ్యి గుంతలమయంగా మారిపోయింది. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని రోడ్డు సమస్య కూటమి ప్రభుత్వంలో జరిగిందనే ఆనందం మరవక ముందే నిర్మాణంలో నాణ్యత లోపం జరిగిందని బయటపడటంతో ఇటు వాహనదారులు అటు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు నాణ్యతపై ఉన్నతాధికారులు పరిశీలించాలని కోరుతున్నారు. కాగా ఈ వ్యవహారంపై R&B అధికారులు వివరణ కోరేందుకు ప్రయత్నించగా పొంతనలేని సమాధానాలు చెబుతుండటం తిప్పించుకోవడం గమనార్హం. మర్రిపాడు ఆంధ్రజ్యోతి ఎడిషన్. ఇదిగో ఆంధ్రజ్యోతి, ఇది రోడ్డు చూసారా, ఇది రోడ్డు. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే కాంట్రాక్టర్లకి ఎవరికైతే వాళ్ళకి అబ్బా సూపర్ ఎంజాయ్మెంట్. వాళ్ళకి పాడుకుంటారు, టెండర్ వేస్తారు, దక్కించుకుంటారు ఏదో రూపాన ఏదో రూపాన. తర్వాత వేస్తారు రోడ్డు, లేకపోతే ఒక బిల్డింగ్ కడతారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారు. ఒక్కటి కూడా పనికి వచ్చేది ఉండదు. నాసీ రకంగా కడతారు. కోటి రూపాయలు 30 లక్షలు కూడా ఖర్చు పెట్టరు, 70 లక్షలు మిగిలించుకుంటారు కోటి రూపాయలు వర్క్ వస్తే. ఇంకా చెప్పాలంటే ఇంకా ఎక్కువ మిగిలించుకున్న ఆశ్చర్యం లేదు. ఇసుక తక్కువ వాడతారు, సిమెంట్ తక్కువ గ్రేడ్ వాడతారు. బిల్డింగ్కి అయితే నాసి రకమైన బిల్డింగ్స్ కడతారు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎన్నో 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 అక్రమాలు ఎలాంటి విషయాల్లో జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సచివాలయ భవనాలు అన్నీ కట్టారు. నాసి రకంగా ఎక్కడైనా కనిపించిందా? లేదు. ఆరోగ్య కేంద్రాలు కట్టారు, నాసి రకంగా కనపడిందా? 104, 108 వాహనాలు ఇప్పటికి నడుస్తూ ఉన్నాయి. 5 ఏళ్ళు అవుతుంది అది తీసుకొచ్చి, 4.5 ఏళ్ళు. నాసి రకంగా ఏమైనా ఉన్నాయా? పాడైపోయినాయా? రేషన్ వాహనాలు ఇప్పటికి ఇంటి దగ్గర నడుస్తూనే ఉన్నాయి. ఏమన్నా పాడైనాయా? ఏమన్నా పాడైనాయా? ఇంకా ఇంకా ఎన్నో. మీరు గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో సంపాదనే ధ్యేయంగా పరిగెత్తే వాళ్ళు ఎంతమంది ఉంటారు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మద్యం మీద, ఇసుక మీద, ల్యాండ్, వైన్ అన్నీ. ఇదే వాస్తవంగా చెప్పాలనుకున్న మొన్నటిదాకా వీళ్ళు అట్టయిపోయింది, ఎట్టయిపోయింది, ఎట్టయిపోయింది, ఎట్టయిపోయింది ఐదని అరిసిన వాళ్ళు మరి ఈరోజు వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం మేము తిన్నారు అని ఎక్కడైనా విన్నారా? డైరెక్ట్గా జగన్ తిన్నాడు అది ఇది అని చెప్పి ఏదో మాట్లాడారు తప్పితే స్థానికంగా ఎవరైనా తిన్నారా? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికైనా ప్రూవ్ అయినాయా? ఎలా ప్రూవ్ అయితే? గవర్నమెంట్ అఫీషియల్గా ఇంత రేటు ఫిక్స్ చేసి గవర్నమెంటే టెండర్లు బిల్లు, అంటే ఈ టెండర్లు ఇవన్నీ ఏమి ఉండవు కదా, సారీ, ఈ టెండర్లు ఏముండవు, గవర్నమెంట్ అఫీషియల్గా అమ్మిద్ది రేటు, అదే గవర్నమెంట్ అకౌంట్లోకి వెళ్ళిపోద్ది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఇక్కడ ఈ గవర్నమెంట్లో టెండర్లు పిలిచి అది చేసి ఇది చేసి వాళ్ళు ఇష్టానుసారంగా రీతిలో చేస్తూ ఉన్నారు. అక్కడ గవర్నమెంట్ వ్యాపారం చేసింది, ఇక్కడ వీళ్ళు వచ్చి వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. ఎవరు తింటారు? ఎవరు తింటారు? ఒకటైతే వాస్తవం, 6 రోజులు కూడా లేనటువంటి రోడ్లు ఈ రాష్ట్రంలో ఇంకెంత తింటారో ఇంకా అర్థం చేసుకోండి.
ప్రజలు ఇవన్నీ గమనించాలి. శంకర్ సినిమాలు చూసో, లేకపోతే మురుగదాస్ సినిమాలు చూసో, లేకపోతే సినిమాల్లో సింగపూర్ అట్టయిపోయింది, జపాన్ ఎట్టయిపోయింది, మన రాష్ట్రం ఎందుకు ఎట్టయిపోయింది, మన దేశం ఎందుకు ఎట్టయిపోయింది అని బాధపడాల్సిన పనిలే. ఇట్లాంటి క్వశ్చన్ చేయండి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, మీ మీ పార్టీ అధికారంలో ఉన్నా కానీ క్వశ్చన్ చేయండి. Because మీకు మంచి జరగాలి అంతిమంగా. ఎవడో కాంట్రాక్టర్ తింటే నీకేం ఉపయోగం? నీ రోడ్డు మీద నువ్వు వెళ్తా వెళ్తా గుంతలు పడి నీకేమన్నా నడువులు కోసాలు కదిలిపోవా? అని నువ్వు గతంలో చూసావు కదా, రోడ్ల మీద ఇట్లా పయనిస్తుంటే నడువులు ఇరిగిపోయినాయి, నొప్పులు వచ్చినాయి, చనిపోయారు ఐదని. మరి ఇప్పుడు చనిపోరు అట్లాంటి రోడ్లు వేస్తే? ప్రభుత్వాలు కాదు ఇక్కడ శాశ్వతం, మనుషులు శాశ్వతం. మనుషులు అందరూ క్వశ్చన్ చేయండి. తప్పు జరిగితే ఎవరుంటే మీ అధికారంలో దయచేసి క్వశ్చన్ చేయండి.